Hi all, welcome back to our YouTube channel Manikonda nunchi muchattlu. ఇంకా శ్రావణ మాసం రోజు పూజ ఎలా జరిగింది అనేది ఒక వీడియో అయితే పెట్టానమాట. అలానే నేను ముందు వీడియోలో ఎలాగ పూజ కోసం రెడీ చేసుకున్నాను, ఆ నెక్స్ట్ వీడియోలో ప్రసాదాలు ఎలా చేశాను అన్నీ పెట్టాను కదా. ఇంక ఈ వీడియోలోనైతే ఫైనల్గా అన్నీ ఒకసారి చూపించేసి ఈవినింగ్ పసుపు బొట్టు ఎలా ఇచ్చుకున్నాను చూపిద్దాం అనుకుంటున్నాను అనమాట. మీరైతే ఫుల్గా వీడియో అంతా చూసి ఒక చిన్న లైక్ అయితే కొట్టేయండి. ఇంకా చూడండి, ఇంటి ముందు ముగ్గులు పెట్టుకోవడం, తులసమ్మ దగ్గర పూజ అయితే ఇలా అయిందనమాట. అలానే మామిడాకులు ఇలా ద్వారబంధం కట్టేసుకున్నాను. ఇంకా షార్ట్ కట్లో అన్నీ ఇలా చూపించేస్తాను ఒకసారి ఫైనల్గా. ఇంక ఈ పని అంతా అయిపోయిన తర్వాత ప్రసాదాలు కూడా చేసుకున్నాను కదా, పులిహోర, బూరెలు, గారెలు, పరమన్నం, పెరుగన్నం చేస్తున్నాను కదా. ఇంక ఇవన్నీ దేవుడికైతే పెట్టేశాను. అన్నీ బాగున్నాయి కానీ ఇక్కడ నాకు ఈ పేపర్ ప్లేట్ కొంచెం నచ్చలేదనమాట. నేను ఆల్రెడీ మా ఆయనకి చెప్పాను, అరిటాకు తెండి పూజలో ప్రసాదం పెట్టడానికంటే, తెస్తాను తెస్తాను ముందు రోజు వరకు అనేసి. ఇంకా ఆ రోజేమో ఇప్పుడు వెళ్ళారనమాట. ఇప్పుడు వెళ్తే దొరకలేదు. ఇంకా దొరకకపోయేసరికి ఇంట్లో ఉన్న పేపర్ ప్లేట్లోనే పెట్టాల్సి వచ్చింది. ఈసారి మాత్రం బయటికి వెళ్ళేటప్పుడు కిత్తడిదైనా వెండిదైనా ఏదో కంచం తేవాలి దేవుడికి ప్రసాదాలు పెట్టడానికి. ఇలా అన్నీ ఒక దగ్గర ఎప్పుడు అరిటాకు మీద పెట్టేస్తున్నాను అనమాట. నాకు అంత ఫీలింగ్ ఏ రోజు రాలేదు. ఈరోజు అయితే నాకు పెట్టినప్పుడు కొంచెం బాగా అనిపించలేదు. నెక్స్ట్ ఇప్పుడు వీడియో చూసినప్పుడు కూడా అంత బాగా అనిపించలేదు. ఇంకా ఈరోజు సారి నాకు అది ఒక్కటే బాగా నచ్చలేని విషయం. ప్రస్తుతానికైతే ఇంకా మనకి అమ్మవారు అంత ఇస్తే అంత మన నెమ్మదిగా పెట్టేసిన తర్వాత ఇంకా నేను ఈవినింగ్ అందరినీ పసుపు బొట్టుకు పిలుస్తాను కదా, పిలిచేటప్పుడు వాళ్ళకి భోజనం పెట్టి పసుపు రాసి బొట్టు పెట్టి పలదానం ఇచ్చి పంపిస్తానమాట. సో అందుకని వంటలన్నీ కొంచెం ఎక్కువ ఎక్కువ చేసి పెట్టుకున్నాను అనమాట మధ్యాహ్నం. ఇంకా పులిహోర, గారెలు, బూరెలు, పరమన్నం అన్నీ ఈ ఐదు రకాల ప్రసాదాలు అందరికీ పెట్టి పేపర్లో అప్పుడు ఇస్తాను. సో అందుకనేసి ఇప్పుడు ఇవన్నీ రెడీగా పెట్టుకున్నాను ఇలాగా. అలానే కొమ్ము శనగలు పలదానంలో వేయడానికి కావాలి కదా, అవి కూడా రెడీగా పెట్టుకున్నాను. ఈవినింగ్ అయితే పని అంతా అయిపోయినాక ఒకసారి నీట్గా రెడీ అయిపోయాను అనమాట. ఎందుకంటే అందరూ వస్తారు కదా కొంచెం, అందుకనేసి ఇలా రెడీ అయిపోయాను. ఇంతలోపు కుమారి చూడండి, నేను వీడియో తీసుకుంటే పక్క నుంచి కామెడీ చేస్తుంది అనమాట. కామెడీ వీడియోలు చేస్తా అంటే చేయదు, కానీ నేను చేసే పనికి మాత్రం ఏదో ఒకటి అంటది. మా మేడం గారు చూడండి అంత బాగా చెప్తున్నారు అది ఇది అంటుందన్నమాట. ఇంకా అలా నవ్వు అందుకని నవ్వుకుంటూ ఇంకా పనులు చేసుకుంటున్నాను అనమాట. ఇంకా ప్రసాదాలు రెడీగా పెట్టాను కదా, ఇంకా పలదానాలకు కావాల్సినవన్నీ రెడీగా పెట్టాను. అందరూ సెవెన్ థర్టీ కల్లా అయితే మాకు కరెక్ట్గా ఫ్రీగా ఉంటుంది అన్నారనమాట. సరే సెవెన్ థర్టీకే రండి అని చెప్పి ఇంకా వాళ్ళు వచ్చేలోపు నేను అన్నీ రెడీగా పెడుతున్నాను. అరటిపళ్ళు అయితే బాగా పండిపోయి చూడండి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి రాలిపోతున్నాయి అనమాట. ఒక్కరోజుకి ఎంత బాగా పండిపోయాయి అసలు. ఇంకా చూడండి అన్నీ అయితే రెడీగా పెడుతున్నాను. ఒక్కొక్క అరటిపండు ఒక్కొక్క బత్తాయి పండు పెడదాం అనుకున్నాం కదా, ఇంకా బత్తాయి పండు, తమలపాకులు, పువ్వులు అయితే ఫ్రిడ్జ్లోంచి తీసాను. అలానే నేను ఎప్పుడు ఏ ఫంక్షన్ రెడీ అయినా కూడా ఇలానే రెడీ అవుతాను అనమాట. నా వంటలైనా తయారీ అయినా ఏదైనా షార్ట్ కట్లో సింపుల్గానే ఉంటుంది, ఓ హెవీ హడావిడి ఉండదన్నమాట. కానీ ఇలా అయితే నాకు నచ్చుతుంది, అందుకే నేను ఎక్కువ హడావిడులు చేయను. ఇంకా పలదానంకి అందరూ వచ్చేలోపు అన్నీ రెడీగా పెట్టుకున్నాం అనుకోండి, వాళ్ళు వచ్చినప్పుడు కాసేపు వాళ్ళతో మాట్లాడడానికి ఫ్రీగా ఉంటుంది కదా. ఇంకా వాళ్ళు వచ్చేటప్పుడే చేసామనుకోండి హడావిడిగా ఉంటుంది, వాళ్ళతో మాట్లాడడానికి కూడా అవదనమాట. ఇంటికి వచ్చినా పట్టించుకోలేనట్టు అయిపోద్ది. సో అందుకని వాళ్ళు రాకముందే రెడీగా అన్నీ పెట్టుకుంటాను, ఆకులు చెక్కలు అన్నీ.
నేను ఎప్పుడు పలదానం ఇచ్చినా హడావిడిలో ఏదో ఒకటి మిస్ చేస్తానమాట. ఈసారి ఏం మిస్ చేయకుండా అన్నీ కరెక్ట్గా పెడదామనేసి ముందే ఆకుల్లోనే అన్నీ పెట్టేసుకుంటున్నాను. ఎక్కువ మిస్ చేసేది నేను ఇగోండి చిల్లర కాయిన్లు పెడతాం కదా, చేంజ్ దక్షిణ పెడతాం కదా, ఆ దక్షిణ ఈ చెక్కలు ఈ రెండిట్లో ఏదో ఒకటి మర్చిపోతానమాట. అందుకని ఇప్పుడైతే ఫస్ట్ అవే పెట్టేస్తున్నాను. తొమ్మిది పలదానాలు అయితే రెడీగా పెడతానమాట. ఎందుకంటే తొమ్మిది ఫస్ట్ వచ్చిన తొమ్మిది మందికి కరెక్ట్గా పెట్టేసామనుకోండి, తర్వాత నెమ్మదిగా పెట్టుకోవచ్చు కదా, అందుకనేసి. అలానే నాకు వచ్చిన పేరెంటాలు అందరూ కూడా అందరూ ఒకే టైంలో వస్తారనమాట. అప్పుడొకరు అప్పుడొకరు అలా రారు, రారు అంటే అలా కుదురుతుంది అనమాట నాకు. సో అందుకని తొమ్మిది అయితే కరెక్ట్గా పెట్టేసుకుంటున్నాను. అలానే నేను ఈ పూజలన్నీ మా ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత నుంచి స్టార్ట్ చేశానమాట. ఇంతకు ముందు అయితే నార్మల్గా అమ్మవారి పూజ చేసుకుని ప్రసాదాలు చేసుకుని, మనం వినాయకుడి పూజ ఎలా చేసుకుంటాం, జస్ట్ ప్రసాదాలు చేసి పెట్టుకుంటాం, పూజ చేసుకుంటాం కదా. అలానే ఎవరికో ఒక్కరికి పలదానం ఇచ్చేదాన్ని అనమాట. నార్మల్ జస్ట్ ఆకు చెక్క పువ్వులు అలా ఇచ్చేదని. ఇంకా మా ఇద్దరు పిల్లలు శ్రావణ మాసంలో పుట్టారనమాట. అంటే మా పెద్ద పాప శ్రావణ మాసం మంగళవారం రోజు పుట్టింది. అలానే మా చిన్న పాప అయితే శ్రావణ మాసం శుక్రవారం రోజు పుట్టిందనమాట, వరలక్ష్మీదేవి వ్రతం రోజు. సో అప్పటి నుంచి స్టార్ట్ చేశాను. అప్పుడు నాకు ఒక ఆవిడ చెప్పింది అనమాట, మా పక్కన ఒక పంతులమ్మ ఉంటే ఆవిడ చెప్పింది, ఇంకా నీకు ఇద్దరు ఆడపిల్లలు శ్రావణ మాసంలో పుట్టారు కదమ్మా, చక్కగా లక్ష్మీదేవులు, నువ్వు ఇలా చేసుకో మంచిది అని చెప్పింది. అప్పటి నుంచి బ్లౌజ్ పీసులు, భోజనాలు పెట్టడము, ఇంకా ఇలా ఈవినింగ్ అందరినీ పిలిచి హడావిడిగా చేసుకోవడం అనేది చేసుకోవడం స్టార్ట్ చేశాను నేను. ఇంతకు ముందు అయితే పూజ చేసుకొని ఇంకా ప్రసాదాలు వండి పూజ చేసుకునేదాన్ని అంతే. అందరికీ భోజనాలు పెట్టడం అవన్నీ చేసేదాన్ని కాదు. ఇప్పుడైతే పేరెంటాలు తొమ్మిది మందికి భోజనం పెడతాను, తొమ్మిది మందికి జాకెట్ ముక్కలు ఇలాగా ఆకు చెక్క పళ్ళు అన్నీ ఇస్తానన్నమాట తాంబూలం. ఇంకా అదనమాట స్టోరీ. ఇంక మొత్తానికైతే చూడండి ఒక్కొక్క జాకెట్ పీసు, ఇంకా తమలపాకులు, చెక్కలు, దక్షిణ, గాజులు, బత్తాయి పండు ఒకటి, అరటిపండు ఒకటి, ఇంకా ఒక్కొక్క పువ్వు అలా అయితే మొత్తం అన్నీ సర్దేస్తున్నాను అనమాట. ఇంకా మా పెద్ద పాప స్కూల్ నుంచి ఈవినింగ్ ఫోర్కే వచ్చేసింది. వచ్చిన తర్వాత ఫ్రెష్ అయిపోయి ఇంకా రెడీ అయిపోయి నాకు వీడియో అయితే తీస్తుంది అనమాట. ఎందుకంటే ఈరోజు అంతా వీడియో తీసాం మేము, ఉదయం నుంచి ఈవినింగ్ వరకు. ఉదయాన్నే ఇంటి ముందు క్లీన్ చేసి తీసాం కదా, అది ముగ్గులు పెట్టిందంతా. అలానే పూజ వీడియో తీసాము, ఇంకా వంటలు చేసిన వీడియో తీసాము, అవన్నీ మా షహానే తీసింది. ఇంకా అదైతే ఇప్పుడు మరి నేను తీయలేను మమ్మీ, మాటకి నాకే చెప్పొద్దని సో ఇదైపోతుంది అనమాట. ఇంకా మా పిల్లలు చాలా మంచోళ్ళే, చెప్పగానే అల్లరి చేయకుండా తీయమంటే చక్కగా వీడియో తీసారనమాట. లేదంటే అయ్యేది కాదు అసలు. లాస్ట్ ఇయర్ అయితే నేను లాస్ట్ ఇయర్ అప్పుడప్పుడే వీడియో తీయడం స్టార్ట్ చేశాను అనమాట. అప్పుడు ఈ వీడియో తీద్దామని ఎంత ట్రై చేసినా కూడా మొత్తం కదిలిపోయి కదిలిపోయి బాగా రాలేదు. వీడియో తీసాను కానీ లాస్ట్ ఇయర్ పెట్టలేదు. తీయడం అంటే ఏదో జస్ట్ షార్ట్ కట్లో అలా అలా తీసాను, అది పెట్టడానికి రాలేదు, చేయడానికి అవ్వలేదు. కానీ ఇయర్ అయితే ఇంతవరకు వచ్చిందనమాట, పెట్టడం వరకు వచ్చింది. ఇంకా నెక్స్ట్ ఇయర్ అయితే సక్సెస్ కూడా వచ్చేది ఖచ్చితంగా. మన యూట్యూబ్ మంచిగా ఎక్కువ వ్యూవర్స్ రావాలన్నమాట, ఎక్కువ మంది వ్యూవర్స్ కూడా వచ్చేస్తారు నెక్స్ట్ ఇయర్కి. ఇంకా నాకైతే అలాగా అనిపించింది ఈరోజు అయితే మాత్రం. ఇంకా లాస్ట్ ఇయర్కి అయితే అసలు సబ్స్క్రైబర్లు లేరు, వీడియో తీయడం లేదు, ఇవన్నీ చేసుకున్నాం కానీ తీద్దామని అంత ట్రై చేసినా అవ్వలేదనమాట. ఇంక ఇయర్ అయితే అన్నీ కరెక్ట్గా మేము అనుకున్నట్టు అన్ని వీడియోస్ కూడా తీసుకున్నాము. ఇంకా నెక్స్ట్ ఇయర్ అందుకనే సక్సెస్ సక్సెస్ అయిపోతామని చెప్పేస్తున్నాను అనమాట, అవుతాం ఖచ్చితంగా.
ఇంకా మా పెద్ద పాప చూడండి స్కూల్ నుంచి వచ్చింది కదా, ఫ్రెష్ అయిపోయింది అనమాట. ఇంకా ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఉదయాన్నే హడావిడిగా వెళ్ళిపోయావు కదా, ఒకసారి దేవుడి గదిలోకి వెళ్ళి దండం పెట్టుకో అమ్మ. ఇంకా నేను మా పెద్ద పాపకు కూడా సంగీతం నేర్పించాను ఒక టూ ఇయర్స్. తన గొంతు కొంచెం సెట్ అవ్వలేదనమాట. సో అందుకనే ఆపేసింది. అలానే సిక్స్ సిక్స్ ఓ క్లాక్ వస్తుంది కదా స్కూల్ నుంచి, మరి ఇంకా సంగీతం క్లాస్కి టైం సరిపోవట్లేదు, సరే వద్దులే అనేసి ఇంకా మానేసింది అనమాట. అప్పుడు నేర్చుకున్న పాటలు ఏమైనా ఉంటే ఇద్దరు కలిసి పాడండి అమ్మ అంటే ఇంకిద్దరు డిస్కషన్ చేస్తున్నారు, నువ్వు ఉన్నప్పుడు ఏం పాటలు నేర్చుకున్నాం అక్క, నీకేమొచ్చు ఏం గుర్తున్నాయి అనేసి. సరే అయితే మీ ఇంతలోపు చూడండి, ఈ లోపు నేను అన్నీ రెడీగా ఉన్నాయో ఏమైనా మర్చిపోయినా చూసుకుంటాను అనేసి అన్నీ ఒకసారి అయితే ఇలా చెక్ చేసేసుకున్నాను. ఈ లోపు అయితే కొరియర్ వచ్చిందనమాట. కొరియర్ ఏంటంటే ఇంకా రాఖీలు వచ్చాయి మాకు. మా ఆయనకి వాళ్ళ అక్కలిద్దరూ రాఖీలు పంపించారు. పిల్లలు ఎలా పాట పాడారు అనేది మీరే వినేయండి ఒకసారి.
ಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ, ನಮ್ಮಮ್ಮ ನೀ ಸೌಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ. ಹೆಜ್ಜೆಯ ಮೇಲೆ ಹೆಜ್ಜೆಯ ನಿಕ್ಕುತ ಗಜ್ಜೆಯ ಕಾಲಿನ ನಾದವ ತೋರ್, ಸಜ್ಜನ ಸಾಧು ಪೂಜೆಯ ವೇಲಗದ ಮಜ್ಜಿಕಯೊಲಗಿನ ಬೆನ್ನಯಂತೆ ಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ, ನಮ್ಮಮ್ಮ ನೀ ಸೌಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ.
ఇక్కడ పిల్లలు ఒకే ఒక చరణం పాడారనమాట. ఎందుకంటే పెద్దది పెట్టామనుకోండి మీకు కూడా వినడానికి బోర్ అవుతారు కదా, అందుకనేసి. అలానే వాళ్ళు పాడేటప్పుడు వాయిస్ పక్క నుంచి సౌండ్స్ గట్రా వచ్చాయని కట్ చేసేసి మళ్ళీ ఇప్పుడు మళ్ళీ పాడిపించి పెట్టాను. ఇంకా మా పిల్లల పాట మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి. అలానే ఇంతకు ముందు పెట్టిన పాటకు కూడా చాలామంది మంచి మంచి కామెంట్స్ పెట్టారు. Thank you very much అండి. అలానే ఈ లోపు అయితే ఒక్కొక్కరు ఒక్కొక్కరు రావడం అయితే స్టార్ట్ చేశారనమాట పసుపు బొట్టు తీసుకోవడానికి. మనం ఎప్పుడైనా సరే ఇలా పలదానం ఇస్తాం కదా, పసుపు బొట్టు ఇస్తాం కదా, అప్పుడంటే వచ్చిన పేరెంటాలకి కాలు కడుక్కోమని చెప్పి కాలు కడుక్కున్న తర్వాత మన చేతులతో మనమే చక్కగా ఇలా కాలు నిండా పసుపు రాసి రెండు కాళ్ళు రెండు చేతుల మీద పెట్టి మంచిగా మొక్కాలంట. అంటే మనం ఇప్పుడు అమ్మవారిగా భావించి పిలుస్తున్నాం కదా, ఇప్పుడు పేరెంట్ పసుపు బొట్టు ఎందుకు ఇస్తున్నాం, మన ఇంటికి ఒక పుణ్యస్త్రీ పేరెంటాలు అమ్మవారుగా రావాలని కదా. సో అందుకే మనం అమ్మవారుగా భావించి చేయాలంట ప్రతిదీ. ఇంకా కాలు పట్టుకోకూడదు, కాలు మొక్కకూడదు, అలాంటివన్నీ పెట్టుకోకూడదు. సో నేనైతే పెట్టుకోను, నన్ను పిలిచిన వాళ్ళు కూడా ఎవరు పెట్టుకోరనమాట. సో ఎవరు అలాగా ఇంకా అందుకనేసి నేను వీళ్ళందరింటికి మధ్యాహ్నం వీళ్ళు వచ్చేసాను. ఇప్పుడు నా దగ్గరకు వచ్చారనమాట వీళ్ళందరూ. ఇంకో చూడండి కాళ్ళు నిండా అయితే ఇలా పసుపు అయితే రాసేస్తున్నాను. ఇంకా చిన్నపిల్లలకి బాగా సరదా కదా నేను రాస్తుంటే. ఇంకా ఆద్య ఉంది, మా షహా వాళ్ళ ఫ్రెండ్ ఆద్య అనమాట, వాళ్ళ మమ్మీ పక్కన కూర్చుంది కదా, నాకు కూడా రాయండి మమ్మీ ఆంటీ అంటే రాస్తానమాట. చూడండి కాలు పట్టుకున్నానని తిరిగి మళ్ళీ నాకు మొక్కేస్తున్నారనమాట. ఇది ఇంకా ఇలా అయితే అందరికైతే పసుపు రాస్తానమాట. పసుపు అయిపోయిన తర్వాత ఒక్కొక్కరికి ఇంకా మా షహాతోని మా షమీతోని మాట్లాడుతున్నారు అందరూ, అసలు కనిపించట్లేదు అనేసి.
ఇగోండి అందరూ ఒకేసారి వచ్చారు, చెప్పాను కదా అందరూ ఒకేసారి వస్తారని. ఫస్ట్ అయితే తొమ్మిది మంది ఖచ్చితంగా వచ్చేస్తారనమాట. ప్రతి ఇయర్ వీళ్ళనే పిలుస్తాను నేను. ఇక్కడికి వచ్చిన కాంచి నాకు వీళ్ళు అలవాటు అయిపోయారనమాట, అందుకే ఫస్ట్ వీళ్ళనే పిలుచుకుంటాను. ఇగోండి ఆ చివరి కూర్చున్న వాళ్ళు అయితే మా వాచ్మెన్ అలా ఆవిడ, తన్ను కూడా ప్రతి ఇయర్ పిలుస్తాను. ఇగోండి వీళ్ళు ముగ్గురు కూడా, ఈ ముగ్గురు పిల్లలు కూడా ప్రతి ఇయర్ వస్తారనమాట. ఇంకా మా అపార్ట్మెంట్లో ఉంటారు కదా, వీళ్ళకి కూడా పసుపు రాసి బొట్టు పెట్టి గంధం పెట్టమంటారు, చక్కగా అయితే పెడతాను. ఇలా అయితే అందరికీ వచ్చిన వాళ్ళందరికీ పసుపు రాసి బొట్లు పెట్టుకున్నాం అనమాట సరదాగా. చాలా బాగా అనిపించింది. ఈ ఇయర్లో ఈ శ్రావణ మాసం పూజలు అందుకే పెడతారేమో, అందరూ ఆడవాళ్ళందరూ ఒక దగ్గర అలా గెట్ టుగెదర్ అవ్వాలనేసి. అప్పట్లో గెట్ టుగెదర్ హోటల్లో ఫంక్షన్లు పార్టీలు ఉండేవి కాదు కదా, ఇలా పూజలు పేరంటాలు అని చెప్పి ఒక్కొక్కరింటికి అలా వెళ్ళడం కలుసుకోవడం అన్నీ అయ్యేవేమో. ఇంకా అప్పట్లో అయితే ఉండేవి కాదు కదా, అది నిజమే. అప్పుడు పెట్టేవి పాతకాలం వాటి అన్నిటికీ కూడాను చాలా లోతైన అర్థాలు ఉంటాయి కదా. ఇంకా నాకైతే అలానే అనిపించింది. ఇంకా అందరికైతే పసుపు రాసి బొట్టు బొట్లు గంధం అయితే పెట్టేశాను. పెట్టడం అయిపోయిన తర్వాత ప్రసాదాలు కూడా అందరికీ పెట్టేశాను అనమాట. ఇలాగా ఇలాగ వచ్చిన వాళ్ళు కూడా చక్కగా తింటారు, ఏమి వద్దు కాదు అనకుండా. అది కూడా బాగా అవుతుంది నాకు. ఇంకోండి ఇలా అయితే వచ్చిన వాళ్ళందరికీ నేను ఒక వైపు నుంచి పెట్టేస్తుంటే అందరూ మాట్లాడుకుంటూ, అందరూ ఒకేసారి కలుసుకున్నాం కదా ఒకే దగ్గర, ఇంకా చక్కగా మాట్లాడుకుంటూ ప్రసాదాలు తినేశారనమాట. తినడం అయిపోయిన తర్వాత అప్పుడు పలదానం ఇచ్చి పంపిస్తానమాట. ఇది నేను చేసుకునే పూజ, ఇలానే చేసుకుంటాను, చాలా సింపుల్గా చాలా షార్ట్కట్లో ఇలాగైతే చేసుకుంటాను అనమాట. అలానే నేను వీడియోస్ తీస్తాను కదా, చెప్పేసే తీస్తాను, ఇలా యూట్యూబ్లో వీడియోస్ పెట్టుకుంటాను పర్వాలేదంటే వాళ్ళు ఏమనరు. చాలామంది అంటారు కదా నన్ను వీడియో తీయద్దు తీయకండి అని చెప్పేసి గొడవ చేస్తారని కొంతమంది, అని యూట్యూబ్లో కొంతమంది చెప్తే విన్నాను. అంటే అది వినేసి నేను అడుగుతాను అనమాట, ఓకే అలా అంటారా నిజంగా అనేసి. వాళ్ళు ఏమంటారు ఇంకా తీయండి తీయండి అనేసి అంటారు అనమాట. నాకున్న ఫ్రెండ్స్ అందరూ చాలా మంచోళ్ళు. ఇంకా ఇయర్ అయితే ఒక్క ఆవిడైతే మిస్ అయిందనమాట. ఒక సంగీతం టీచర్ వచ్చేవాళ్ళు, ఆవిడైతే చాలా మంచి పాట కూడా పాడేవాళ్ళు అనమాట. అందరూ ఇలా కూర్చుంటే చాలా పెద్ద వాయిస్తో ఎంతగా అమ్మవారి పాట మంచిది పాడేవాళ్ళు. ఇంక ఇయర్ అయితే ఆవిడ మిస్ అయ్యాం మేము. అంటే తను వాళ్ళ పాప దగ్గరికి వెళ్ళిందంట వైజాగ్, సో అందుకనే మిస్ అయ్యాము. కానీ ఏదో ఒక శుక్రవారం అయితే పిలిపించి పాడిపించుకుందాం అనుకుంటున్నాను, చూడాలి మరి. ఉండి వచ్చిన వాళ్ళు అందరూ కూడా దేవుడి దగ్గర దండం పెట్టుకుంటున్నారు. ఇలా దండం పెట్టేసుకున్న తర్వాత నేను ఈ అన్ని రెడీగా పెట్టుకున్నాను కదా, శనగలు పసుపు బొట్టు జాకెట్ ముక్కలు అన్నీ అవన్నీ అయితే ఇలా ఇచ్చేసుకున్నాను అనమాట. ఇలా అయితే ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి తెచ్చేస్తాను దేవుడి గది ఎదురుగానే. చూడండి ఇలా కాళ్ళు మీద చేతులు వేసి ఇలా దండం పెట్టి అమ్మవారు అనమాట. మా ఇంటికి వచ్చిన అమ్మవారు లక్ష్మీదేవి. అంటే అందరూ దీవించారు మంచి మంచిగా, నువ్వు అనుకున్న అన్ని కోరికలు నెరవేరాలి, నేను యూట్యూబ్ మంచిగా సక్సెస్ అవ్వాలనేసి. నాకు చాలా బాగా అనిపించింది. ఇలా పలదానం ఇచ్చేటప్పుడు అమ్మయ్య పూజ అయిపోయింది అనేసి చాలా బాగా అనిపిస్తుంది అనమాట. లేదనుకోండి నాకు టెన్షన్ టెన్షన్ అనమాట, అయినంత వరకు ఎలా అవుతుందో, చేయగలనా లేనా అనేసి. ఎందుకంటే ఈ కరోనా వచ్చి నాకు అస్సలు ఒప్పుకుండట్లేదు అనమాట. నాకు భయం వేస్తుంది. ఏమైనా ఇలా పండగలు పూజలు ఏమైనా ఉన్నాయనుకోండి, నాలుగు రోజుల నుంచి భయపడిపోతాను, అమ్మో చెయ్యాలి చేయగలనా లేదా, ఖచ్చితంగా చెయ్యాలనేసి ముందే టెన్షన్ పడిపోతాను.
ఇంకా అదనమాట. ఇంకా ఇయర్ అయితే నాకు అమ్మవారి పూజ అయితే ఇలా చేస్తున్నాను అనమాట, చాలా బాగా. మీ అందరికీ నచ్చిందా లేదంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా ఇలా అయితే జరిగిందనమాట. మీకు కానీ మా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా రాయండి. Thanks for watching. Bye bye.